ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలు వారి పాపములుండి ఆయనే రక్షించును, కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టెను. ప్రముఖమైన సమయంలో యెషయా గ్రంథాన్ని కూడా ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే యెషయా గ్రంథములోని కొన్ని మాటలను 9వ అధ్యాయము 6వ వచనములో కూడా, ఎలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడును ఆలోచన కర్తయు బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ ప్రముఖమైన సమయంలో మన ప్రభువారు మనకిచ్చే భాగ్యాన్ని బట్టి మనం చూసుకున్నట్టయితే ఇదే యెషయా గ్రంథము 7వ అధ్యాయములోని 14వ వచనంలో కూడా, కాబట్టి ప్రభు తానే ఒక సూచక క్రియ మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలుని పేరు పెట్టెను. ఇమ్మానుయేలు అనగా మనకు తోడని అర్థం అన్నమాట. కాబట్టి వీటన్నిటి యొక్క ప్రవచనాల యొక్క నెరవేర్పు మనము ధ్యానంప చేసుకొని ఉన్నాము. యెహోవా మనకు శాశ్వత కాలముగా నిలవబడేటువంటి కాపరిగా, రక్షకుడుగా మన మధ్యలో వచ్చి ఉన్నాడు. కాబట్టి ఆ రక్షకుడు ఇప్పుడు మనకు ఏ రకంగా దొరికాడంటే శరీరధారి అయి దొరికాడు. యోహాను సువార్తలో కూడా 1వ అధ్యాయము 14వ వచనములో రాయబడిన అంశాన్ని మనం చూసుకున్నట్టయితే, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. కాబట్టి వాక్యము శరీరమును ధరించింది. ఆ వాక్యము శరీరమును ధరించి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలోనికి ప్రవేశించి మనలను సంపూర్ణతలోనికి, కృపలోనికి, ఆయన యొక్క ఉన్నతమైనటువంటి రెక్కల నీడలోనికి మనల్ని ఏర్పాటు చేసుకునేటువంటి భాగ్యాన్ని కూడా ఇచ్చింది. అది ఎప్పుడు ఇస్తున్నదంటే అంగీకారము మనం పొందుకున్నప్పుడే. తన్ను ఎందరు అంగీకరించెదరు వారందరికీ అనగా తన నామమందు బిడ్డలగుటకు అధికారం అనుగ్రహించెను. కాబట్టి వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించేటువంటి ఆ వాక్యము మనం పొందుకోవాలంటే, ఆ యొక్క లోకరక్షకుడును మనం పొందుకోవాలంటే ఒకే ఒకటి ఏంటంటే అంగీకారము. అంగీకారముతోనే ఆ వెలుగును మనము పొందుకొని ఉంటాము. ఆదికాండం 1వ అధ్యాయంలో నుండి ప్రారంభం మొదలుకొని ఆయన ఏదైతే సృష్టిని ఏర్పాటు చేసి ఉన్నాడో ఆ సృష్టిలో భాగమైనటువంటి అవ్వ ఆదాము ద్వారా ఏ రకమైనటువంటి మరి అవిధేయత సంభవించిందో, అవిధేయతలో నుండి మనుషుడు ఏ రకంగా అయితే త్రోసివేయబడ్డాడో, శపింపబడ్డాడో, అప్పటి నుండి కూడా మనుషుడికి విడుదల లేక మనుషుడు పాపము చేత మరి పట్టబడుతూ పాపము చేత భయంకరమైన పరిస్థితుల్లో వేధింపబడుతున్న సందర్భములో ఆయన తన యొక్క సింహాసనమును వదిలివేసుకొని లోకానికి వచ్చి ఏం చేశాడో తెలుసా? తను తాను రిక్తునిగా ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. కాబట్టి వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించేదిగా ఉంది. ఇదే యోహాను సువార్త 6వ అధ్యాయంలో కూడా 6వ అధ్యాయంలో 51వ వచనములో ఒకసారి మనము పరిశీలన చేసుకున్నట్టయితే ఈ వాక్యము శరీరధారి అయిన తర్వాత ఏ యొక్క శరీరము ఏ రకంగా మారిందో కూడా మనం చూసుకోగలుగుతాం. 51లో కూడా ఏమనుంది? పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే. కాబట్టి ఆయన పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము. వాక్యం సెలవిస్తుంది. ఎవరిని సెలవిస్తుందంటే ఆయన ఈ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసిస్తే ఇప్పుడు ఈ వాక్యము భుజించే వారికి, అనగా వాక్యం అనగా ఆయనై ఉన్నాడు. యోహాను సువార్తలో మనము మొదటి అధ్యాయంలో చూసుకుంటాం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను అని ఏ రకంగా అయితే చదువుతామో, ఇప్పుడు ఆయన కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసిస్తున్నాడు. కాబట్టి ఆ కృపాసత్య సంపూర్ణుడుగా నివసించేటువంటి ఈయన ఏ రకంగా మారాడంటే పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే. అసలు పరలోకము నుండి ఎందుకు దిగి వచ్చాడంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము జీవాహారమును మనం అనుభవించుచు ఈ లోక ఆహారమును మనం తిని శరీరమును మనము బలాన్ని పెంచుకుంటున్నాం. కానీ ఆత్మకు ఆహారము లేదు. కాబట్టి ఆత్మానుసారమైన ఆహారము కలిగి మనం జీవిస్తే దేవుని యొద్ద మనము నిజమైనటువంటి బలిష్ఠులుగా ఉంటామని ఆయన జీవాహారముగా మార్చి ఆయన ఇచ్చి ఉన్నాడు. ఆయన పంచినటువంటి శరీరమును, ఆయన పంచినటువంటి రక్తమును మనం త్రాగాలి, మనము తినాలి, నిత్య జీవానికి చేరాలి. అది ఎలా దొరుకుతుందంటే కుమారుని రూపములోనే, ఇమ్మానుయేలుని రూపములోనే. కన్యక గర్భవతి కుమారుని కనెను, అతనికి ఇమ్మానుయేలుని పేరు పెట్టెను. అనగా మనకు తోడు మనకు ఉండేటువంటి ఆ ప్రభువారిని మనం ఇక్కడ కలిగి ఉంటే, ఆ ప్రభువారు నలగొట్టబడిన తర్వాత, ఆ ప్రభువారు సిలువ వేయబడిన తర్వాత, ఆ ప్రభువారు మరణముల నుండి వచ్చినటువంటి రక్తము శరీరమును మనం తిని జీవాహారముగా మార్చబడే వారముగా ఉంటామన్నమాట. ఇదే యోహాను సువార్తలో కూడా మనము పరిశీలన చేసుకున్నట్టయితే ఆయన అంటాడు, ఒకనొక సందర్భంలో సమరయ స్త్రీ దగ్గర ఆయన అంటాడు, యేసు అంటున్నాడు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికగొనును. అంటే భూమిలో నుండి వచ్చే నీళ్లు త్రాగేవాడు దప్పిక కొంటాడు. భూమిలో నుండి పండేటువంటి పంట తిన్నవాడు ఎప్పుడైనా ఆకలి కొంటాడు. కానీ యేసు రక్తము తాగిన వాడికి, యేసు శరీరమును తిన్నవాడికి ఇంకెన్నడూ కూడా ఆకలి అనేది ఉండదు. ఏ ఆకలి అంటే శారీరక ఆకలి కాదు, ఆత్మానుసారమైన ఆకలి. అట్టి ఆకలిని ఆయన నిత్య జీవానికి వారసుడిగా చేస్తున్నాడు అనమాట. అందుకనే ఆయన అక్కడ ఈ వాక్యం సెలవిస్తుంది, ఈ నీళ్లు త్రాగు ప్రతి వాడును మరలా దప్పిక కొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెవడను దప్పిక కొనడు.